హలో గైస్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరొక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. వీడియో వచ్చేసి చిన్న వీడియో మాత్రమే. అంటే మన దగ్గర ఏమేమి ఉన్నాయి అనేది అయితే వీడియో అయితేను మన దగ్గర ఉండే పెద్ద అన్నీ అయితే అన్నీ అమ్మేసాము. ఇక ఉండేదన్నీ పిల్లలు. అవి ఒకసారి మీకు ఈ లాగిన్లో అయితే చూపిద్దామని ఈ వీడియో అయితేను. ఈ వీడియో ఏంటంటే ఏమనుకోవద్దు, ఇంతకు ముందు ఒక వీడియో అయితే పెట్టాను. అది మన ఓన్ పుంజ అనమాట. అదేంటంటే మనం పెట్టాము వీడియో, అంటే మనకు తెలియదు. చాలామంది అయితే మెసేజ్ చేశారు, ఏమనంటే బ్రో వీడియో డిలీట్ చేయండి, లేకపోతే స్ట్రైక్ పడుతుంది, లేదా స్ట్రైక్ వేస్తామని కొంతమంది మెసేజ్ అయితే చేశారు. అందువల్ల ఏంటంటే ఆ వీడియో అయితే డిలీట్ అయితే చేసాము. సారీ, ఆ వీడియో ఏమైనా పెట్టుంటే క్షమించండి. అట్లాగా మీరు మెసేజ్ చేసినప్పుడు నేను ఖచ్చితంగా అయితే మీకు రెస్పాండ్ అయ్యి ఆ వీడియో అయితే ఖచ్చితంగా అయితే చేస్తూనే ఉంటాను. అది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, ఆ వీడియో అయితే డిలీట్ చేశాను. అందువల్ల మీరైతే ఏమనుకోవద్దు, నేనైతే ఏమనుకోను. Thanks చెప్పినందుకు కూడాను.
అంటే కొంతమంది కాపీరైట్లు పడతాయి, స్ట్రైక్ పడతాయి, వీడియో డిలీట్ చేయండి అని చెప్పినప్పుడు నేను ఏందని చెప్పేసి గూగుల్లోకి అయితే వెళ్ళి చెక్ చేశాను. చెక్ చేస్తే గూగుల్ కూడా చెప్తుంది ఆ వీడియో అయితే పెట్టొద్దని. అందువల్ల అయితే మనం అయితే ఆ వీడియో అయితే డిలీట్ చేసాం. కాకపోతే మంచి రెస్పాండ్ అయితే వచ్చింది వీడియో అయితేను. కానీ డిలీట్ చేయమని తప్ప తప్పదు కాబట్టి మన ఫాలోవర్స్ చెప్పినప్పుడు వినకపోతే బాగుండదు కాబట్టి దాన్ని అయితే డిలీట్ చేసేసాము. ఇది ఒకైతే మరో వీడియో అనమాట. మరీ దగ్గర కాదు, చేస్తాను.
లాస్ట్ కోళ్ళు అనమాట. ఇవి అయితే భీమవరం సంబంధించిన పిల్లలు అనమాట. ఇది గెలి వేస్తుంది అనమాట. అందువల్ల ఏంటంటే మనం తీసేస్తున్నాము. ఆ నీళ్ళు ఏంది అంత ఎరుపు ఉన్నాయి అనుకుంటున్నారా? దాంట్లో వచ్చేసి అరుగుదల ముందు అయితే పోసామండి. ఎందుకంటే పిల్లలు తాగినప్పుడు అరుగుదల అవుతాయని వాటర్లో అయితే కలిపాను అరుగుదల ముందు. ఏడైతే మనం ఈడ పెట్టిన ఒకదాన్ని పొదగేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. అంటే ఈ ఏం గుడ్లు అంటే దీని గుడ్లు అనమాట. దీని గుడ్లు అనమాట. దీని గుడ్లు అదే చెప్పాను కదా, పలానా దగ్గర అయితే తెచ్చామని చెప్పి గత వీడియోలో గత వీడియోలో కూడా పెట్టాను. అది మన దగ్గరకు వచ్చిన తర్వాత మూడు గుడ్లే పెట్టింది. తర్వాత వచ్చేసి ఆగిపోయింది. ఆగిపోయి పొదుగుడికి వచ్చేసింది అనమాట. కాకపోతే అన్నేమో మన దగ్గర అయితే రెండు గుడ్లే పెట్టింది, మిగతా మొత్తం పన్నెండు గుడ్లు పెడుతుంది అయితే చెప్పాడు. మన కాడకు రాగానే పొదుగుడికి అయితే వచ్చేసింది అనమాట. మూడు గుడ్లే పెట్టింది, తర్వాత పొదుగుడికి వచ్చేసింది గుడ్డు కోడైతేను. అయితే మన దగ్గర అయితే నాటు పెట్ట రెడీగా గుడ్లకైతే ఉండిందనమాట, పొదుగుడికైతే ఉండింది. దాని కింద అయితే ఆ మూడు గుడ్లు అయితే వేసేసాము అదనమాట.
గుడ్లు అయితే మూడు గుడ్లు అయితే వేసేసాము మన నాటుపెట్ట కింద. దాని కింద అయితే పొదుగుడికి అయితే వేసేసాము. ప్రజెంట్ పొదుగు ఇది కూడా పొదుగుడులో ఉంది. అది దాని కింద అయితే ఏ తెలుసుకోలేదు, ఎందుకంటే నాటుపెట్ట కింద వేస్తే బాగా పిల్లలు చేస్తుందని అనుకుంటున్నాను కాబట్టి దాని కింద అయితే వేసాను అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఖచ్చితంగా అయితే దాని గురించి అయితే వీడియో అయితే చేస్తాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.